చూడండి, ఇక్కడ కందులు తువ్విన తర్వాత చూడండి, ఈ సిల్వర్ అయితే చివర్లో వచ్చేసి ఆకుపచ్చలో మారుతున్నాయి. లలిత రైస్ బ్యాగ్ అనమాట, ఇక్కడ వేసాము. చూడండి, జాంకాయలు ఉన్నాయి. చూడండి, ఇటంతా కూడా అరటి తోటలు కనబడుతున్నాయి, సిల్వర్ తోటలు కనబడుతున్నాయి. హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే రాజ్మా కందులు తువ్వి ఉన్నాము. అక్కడైతే చూడడానికి వెళ్తున్నాను, అదైతే మీకు చూపిస్తాను చూడండి. చూడండి, వెళ్ళే దారిలో అయితే పసుపు దొడ్డి ఉంది. చూడండి, ఇలా వెళ్తుండగా ఈ చెట్టు అయితే కనబడింది. చాలా బాగుంది, పువ్వులు కనబడుతున్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి చూడడానికి. చూసారు కదా, ఈ చెట్టు పేరు అయితే తెలియదు, తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, కిందనైతే అయితే పాల చెట్టు కూడా ఉంది, అక్కడ పాల కాయలు కూడా కనబడుతున్నాయి. చూడండి, ఇది ఒక చెట్టు మీదన కనబడుతున్నాయి కాయలు వచ్చి. చూడండి, ఇటంతను కూడా తోటలు ఉన్నాయి, అరటి తోటలు, సిల్వర్ తోటలు ఉన్నాయి. చూడండి, ఈరోజు అయితే వాతావరణం చాలా డల్లుగా ఉంది, కొండలు కూడా సరిగా కనబడట్లేదు. ఇప్పుడైతే ఆ యొక్క రాజ్మా కందులు వేసుకున్న దగ్గర అయితే వెళ్ళి అయితే మీకు చూపిస్తాను, రండి వెళ్దాం. చూడండి, ఈరోజు అయితే నేను మా సిల్వర్ తోట దగ్గర అయితే ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ వెనకాల కనబడుతుందంటే సిల్వర్ తోట కొత్తగా వేసుకున్నది. అందులో అయితే రాజ్మా కందులు కొన్ని విత్తేమన్నమాట. చూడండి, అక్కడ ఎందుకు విత్తేమంటే ఆ సిల్వర్లకి గుప్పు చేసినట్టు ఉంటుంది, అందుకోసం అనేసి మేము విత్తడం జరిగింది. మీకైతే అవి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇవైతే రాజ్మా కందులు తువ్వుకున్నాము. చూడండి, ఇక్కడైతే సిల్వర్ తోట ఉంది. సిల్వర్ తోట లోపల అయితే కందులు ఇలా ఈ విధంగా తువ్వుకున్నాము. చూడండి, మధ్య మధ్యలో మీకు గుడ్డలు సట్టులు కనబడుతున్నాయి. అవైతే మరి ఎందుకో కాదండి, పిట్టలు ఈ కందు మొక్కలను తినకుండా ఈ విధంగా అయితే మేము కట్టుకుంటాము. చూడండి, రాజ్మా కందులు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఒక సిల్వర్ మొక్క ఉంది చూడండి. ఇవి వీడింగ్ చేస్తూ వదులుతుంటే బేగ ఎదగదనమాట, అందుకోసం అనేసి ఇవి కందులు తువ్వేమనుకో, ఇక్కడ తువ్వడం వల్ల గుప్ప అయిపోతుంది, అందుకోసం అనేసి ఈ విధంగా కందులు అయితే వేసుకున్నాము. ఈ సిల్వర్లతో నాటినవే చూడండి. ఇటు సైడ్ అయితే ఆల్రెడీ పంట వచ్చేసింది చూడండి, చూపిస్తాను. ఇదిగో ఆల్రెడీ ఇటు సైడ్ కాపీ కూడా పంట వచ్చేసింది చూడండి, చాలా బాగా కాపు అయితే వచ్చింది. చూడండి, అటు సైడ్ అంతా కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఒకేసారి నాటినవి. ఇటు సైడ్ అయితే సిల్వర్లు ఈ విధంగా ఎదిగి ఉన్నాయి, కాపీ కూడా ఇలా ఈ విధంగా పంట అయితే వచ్చింది. ఇవైతే బేగ ఎదగట్లేదన్న ఉద్దేశంతో ఇక్కడైతే రాజ్మా కందులు వేసాము, ఎందుకంటే గుప్పేసినట్టు ఉంటుందని. కొద్దిగా ముందుకెళ్ళి అయితే చూపిస్తాను మీకు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యలో అయితే ఒక కుక్కు తేలి ఉంది, మీకు అదైతే చూపిస్తాను చూడండి. చూడండి, ఇటైతే ఇంకా తేలలేదు, తేలుతుంది. తీసి అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇదైతే ఇంకా పూర్తిగా తేలలేదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇదైతే మేము మెండకుంది అనేసి అంటాము, మీరు ఏమంటారో కింద కామెంట్ చేయండి. చూడండి, ఇక్కడ కందులు తువ్విన తర్వాత చూడండి, ఈ సిల్వర్ అయితే చివర్లు వచ్చేసి ఆకుపచ్చలు మారుతున్నాయి. చూసారు కదా, మీకైతే కొద్దిగా ముందుకెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, కొన్ని పళ్ళు అయితే ఉన్నాయి కనబడుతున్నాయి, చూద్దాం దగ్గర వెళ్ళేసి. చూడండి, జామకాయలు ఉన్నాయి, ఒకటైతే తీసుకొని తిందాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో నుంచి అయితే ఒక పండు తీసుకున్నాము. దీన్ని అయితే ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. చూడండి, లోపల అయితే వైట్గా ఉంది, ఒకసారి తిందాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ముందుకైతే వచ్చాము. ఇక్కడైతే ఒక కవర్ ఉంది చూడండి, ఇదైతే లలిత రైస్ బ్యాగ్ అనమాట. ఇక్కడ వేసాము. ఇవి ఎందుకంటే చిన్న చిన్న కందు ముక్కలు ఉన్నప్పుడు పిట్టలు తినకుండా ఈ విధంగా అయితే మేము వేసుకుంటాము. చూడండి, మనము కింద నుంచి అయితే మీదకి వచ్చాము. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఈ చిన్న ప్లేస్లో ఈ విధంగా అయితే మేము రాజమ కందులు అయితే వేసుకున్నాము. మీకు ఈ చిన్న వీడియో మీకు ఏమనిపించిందో మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.